అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వ నుసల్లి అలా రసూలిల్ కరీం, అమ్మా బాద్. ప్రియ తెలుగు సోదర సోదరీమణులకు స్వాగతం, సుస్వాగతం. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, మన సృష్టికర్త, మన ప్రభువు, మన స్వామి అయిన ALLAH యే సమస్త స్తోత్రాలకు, పొగడ్తలకు, గొప్పతనాలకు, కీర్తనలకు అర్హుడు. మిత్రులారా, ఈరోజు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జీవిత చరిత్రలోని తరువాయి భాగాన్ని తెలుసుకుందాం. ఈ యాత్ర సందర్భాన అనేక అద్భుతాలను చూశారు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. ఈ యాత్రలోనే జిబ్రయీల్ అలైహిస్సలాం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఎదుట మధువు మరియు పాలు ఉన్న రెండు వేరువేరు పాత్రలు ఉంచారు. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పాల పాత్రను స్వీకరించారు. ఇది చూసి మీరు సహజ ధర్మాన్ని ఆశ్రయించారు అన్నారు జిబ్రయీల్ అలైహిస్సలాం. ఈ యాత్ర మధ్యలోనే ఆగ్రహంతో అగ్ని జ్వాలను తలపిస్తున్న నరక పాలకుని ముఖం చూశారు. స్వర్గ నరకాలను సందర్శించారు. అలా ముందుకు వెళుతుండగా ఓ చోట ఇబ్బడి ముబ్బడిగా వడ్డీ తినే జలగాగ్రేసరులను చూశారు. వారి పొట్టలు విపరీతంగా పెరిగి ఉండటం గమనించారు. అవి పాములతో, నరకపు తేళ్లతో నిండి ఉన్నాయి. మరోచోట ఓవైపు ఘుమఘుమలాడే షడ్రుచుల మాంసం వడ్డించబడి ఉంది. మరోవైపు క్రుల్లి కంపు కొడుతున్న మాంసం ఉంది. పరస్త్రీతో పరపురుషునితో పెళ్లి పెటాకులు లేకుండానే సహజీవనం సాగించే పచ్చి వ్యభిచారులు మంచి మాంసాన్ని వదిలి కంపు కొడుతున్న మాంసాన్ని తింటున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ యాత్రలోని వింతలు అగణ్యం, ఇందులోని అద్భుతాలు అసంఖ్యాకం. మిత్రులారా, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ ప్రయాణ సందర్భంగా దారి మధ్యలో ఖురైషుకి సంబంధించిన ఓ వర్తక బృందాన్ని చూశారు. వారి దగ్గర నీళ్లు కూడా త్రాగారు. తెల్లవారిన తరువాత ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ఒకే ఒక్క రాత్రిలో జరిగిన అద్భుత విషయాలు, వింత విశేషాల గురించి ఖురైషు ప్రజలకు వినిపించారు. అయితే వారంతా దీన్ని ఖండించారు. ముక్త కంఠంతో ఆయన్ను వ్యతిరేకించారు. ఒక్క రాత్రిలో ఇదంతా ఎలా సాధ్యం అని పరిహసించారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అబద్ధమాడుతున్నారని తూలనాడారు. ఒకవేళ ఇది నిజంగానే జరిగి ఉంటే బైతుల్ మఖ్దిస్ ఎలా ఉంటుందో వర్ణించమని పట్టుబట్టారు. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం బైతుల్ మఖ్దిస్ గురించి వివరించడమే కాక దారిలో తారసపడిన ఆ వర్తక బృందాలు ఎప్పుడు మక్కా చేరుకుంటాయో కూడా విశదపరిచారు. ఇంత చెప్పినా కూడా వారిలో వ్యతిరేకత పెరిగిందే తప్ప తరగలేదు. అయితే అబూబకర్ రజియల్లాహు అన్హు మాత్రం ఈ సంఘటనను అక్షర సత్యమని ధృవీకరించారు. ప్రజలంతా అబద్ధమని నోరు బాదుకుంటున్నా ఆయన వారి మాటను ఖాతరు చేయలేదు. ఈ కారణంగానే సిద్దీఖ్ ధృవపరచిన వాడు అనే బిరుదు ఆయన సొంతమయ్యింది. ఇస్రా మేరాజ్ అనే ఈ సంఘటన దైవ సూచనల్లోని ఓ అద్భుత సూచన. మిత్రులారా, అహ్బా శపథం. మదీనాకు చెందిన 6 మంది ఇస్లాం స్వీకరించారని మనం ముందే తెలుసుకున్నాం. అది నబవీ శకం 7వ సంవత్సరం హజ్ దినాల్లో జరిగిన సంఘటన. తాము స్వీకరించిన ధర్మాన్ని తమ జాతి వారికి అందజేస్తామని వారు మాట ఇచ్చారు. ఇప్పుడు నబవీ శకం 12వ సంవత్సరం హజ్ దినాల్లో 12 మంది వచ్చారు. వారిలో 5గురు గత సంవత్సరం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని కలిసి ఇస్లాం స్వీకరించిన వారే. అహ్బా అనే ప్రాంతంలో వారందరూ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని కలుసుకున్నారు. వారంతా ఈ విషయాలపై ప్రమాణం చేశారు. ఒక్కడైన ALLAH ను తప్ప మరెవరిని పూజించము, దొంగతనం దోపిడీలకు పాల్పడము, వ్యభిచారం చెయ్యము, ఇతరులపై అభాండాలు మోపము. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఎప్పుడు ఏ మంచి కార్యం మారూఫ్కై ఆజ్ఞాపించినా దాన్ని శిరసావహిస్తాము. ఈ శపథం చేసి హజ్ దినాలు ముగిశాక శపథం చేసిన వారికి మదీనాలో ఇస్లాం ఆదేశాల్ని బోధించడానికి, వారికి శిక్షణ ఇవ్వడానికి, వారిలో ధార్మిక చైతన్యాన్ని తీసుకురావడానికి తన మొదటి ప్రతినిధిని పంపారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆ ప్రతినిధే ముసాబ్ బిన్ ఉమైర్ రజియల్లాహు అన్హు. ఈయన మదీనాలో ఇంటింటికి వెళ్ళి వారిని ఇస్లాం కారుణ్య ఛత్రఛాయల్లోకి ఆహ్వానించేవారు. ఆయన అవిరళ కృషి వల్ల మదీనాలోని ప్రతి ఇంట సత్యజ్యోతి వెలిగింది. ప్రతి ఇంట్లో ఒక్కరిద్దరు స్త్రీ పురుషులు ఇస్లాం స్వీకరించారు. నబవీ శకం 13వ సంవత్సరం హజ్ దినాల్లో హజ్ విధిని నెరవేర్చడానికి మదీనా నుండి 70 మంది ముస్లింల బృందం ఒకటి మక్కా చేరుకుంది. వారు మక్కా చేరుకున్నాక ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారితో రహస్య సమాలోచనలు జరిపారు. మినాలో అహ్బా అనే చోట ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంతో సమావేశమయ్యారు. ఈ సమావేశాన్ని రెండవ అహ్బా శపథంగా వ్యవహరిస్తారు. అందరి ముఖ్యాంశాలు ఇవి: మంచికి చేరువలో ఉంటాం, చెడుకు బహుదూరంగా మసలుకుంటాం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఎప్పుడైనా మదీనా వస్తే మా బొందిలో ప్రాణమున్నంత వరకు ఆయనతో సహకరిస్తాం.
మా భార్య పిల్లల్ని మా ప్రాణాల్ని పణంగా పెట్టైనా సరే ఆయన్ను రక్షిస్తాము. అలా గనక మా ప్రాణాలు పోతే మాకు స్వర్గం ప్రాప్తమవుతుందని ఎంతో ఉత్తేజపూరితంగా మాట ఇచ్చారు. ఈ విధంగా వారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కోసం 1000 కళ్ళతో ఎదురు చూడసాగారు. మిత్రులారా, ఇన్షాల్లా దీని తరువాత హిజ్రత్ సూచనల గురించి మనం తెలుసుకుందాం. ALLAH తాలా మనందరికీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జీవిత చరిత్రను చదివే తెలుసుకునే భాగ్యం ప్రసాదించుగాక. ALLAH తాలా మనందరినీ విశ్వాసంతో సత్కార్యాలు చేస్తూ జీవించే భాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతుహు.